జానీ మాస్టర్ ఇష్యూపై ఘాటుగా రియాక్ట్ అయ్యారు Producer C Kalyan. ఈ వివాదం వెనక పెద్ద కుట్రే ఉందంటున్నారు. ఆ కుట్ర చేస్తోంది ఎవరు, ఎందుకు అనే విషయాలను త్వరలోనే వెల్లడిస్తానంటున్న ఆయన తప్పు చేస్తే మాత్రం ఎవరికైనా శిక్ష పడాల్సిందేనన్నారు.
ఏది అన్యాయం ఏది న్యాయం ఎప్పుడు తెలుసుద్ది? రేపు కోర్టు తీర్పు వచ్చిన తర్వాత తెలుసుద్ది. కాకపోతే దీని వెనక ఏదో పెద్ద కుట్ర జరుగుతుందనేది మాత్రం డెఫినెట్గా నేను ఈ 4-5 డేస్ నుంచి ఎంక్వైరీస్ చేస్తున్నా. ఏంటిది, ఎందుకు జరిగింది ఇలాగా, ఇండస్ట్రీకి ఏంటి, ఇండస్ట్రీ బదనాం అవుతుంది అనే దాని మీద ఫీల్ అవుతూ చేస్తుంటే రకరకాల ఎపిసోడ్స్ కనిపిస్తున్నాయి. ఆ అమ్మాయిని రేప్ చేశారంటారు, ఫోక్సో కేసు పెట్టారంటారు. అసలు ఫోక్సో కేసు ఎలా వస్తుందో, ఎలాగా దీనికి వర్తిస్తుందో నాకు అర్థం కాలే. ఫస్ట్
నాగకోటేశ్వరరావు గారు అయినా తేనెటీగల పెంపకం చేస్తూ 12 లక్షలు సంపాదిస్తున్నారు. మీరు వారి నుండి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
దీన్ని పాలిటిక్స్లోకి తీసుకెళ్ళిపోతున్నారు, లేకపోతే జిహాదీలు అంటున్నారు. మా సినిమా ఇండస్ట్రీలో ఫస్ట్ కులం అనేది మేము ఎప్పుడు, మాది ఒకటే కులం, సినిమా కులం. నేను ఎంక్వైరీ చేశానండి. ఆ అమ్మాయికి కార్డు ఇప్పించింది, మీరు కార్డు ఇవ్వాల్సిందే అని చెప్పి వాళ్ళ ఆర్గనైజేషన్లో అదర్ పర్సన్స్ హోల్డ్ చేస్తే ఇతను కార్డు ఇప్పించాడు. ఆ అమ్మాయి కెరీర్ నాశనం చేసేవాడైతే అతను హీరోగా యాక్ట్ చేస్తున్న సినిమాకి ఆ అమ్మాయిని ఎందుకు మాస్టర్గా పెట్టుకుంటాడు? ఆ అమ్మాయి ఇంటర్వ్యూస్ ఉన్నాయి కొన్ని. అంటే నన్ను బంధించేసి ఉంటే నేను బయటికి వెళ్ళి చెప్పుకోలేను. నువ్వు ఫ్రీగానే ఉన్నావు కదా, ఈరోజు ఫ్రీగా ఉన్నావు కదా, ఈరోజు కేసు పెట్టేదానికి వెళ్ళేదానికి ఫ్రీగా ఉన్నావు, ఆ రోజు కూడా ఉన్నావు కదా దాదాపు. పోనీ నా 16వ సంవత్సరంలో అన్యాయం చేశాడంటే 17వ సంవత్సరం 18లో చెప్పుండొచ్చు, 19లో చెప్పుండొచ్చు, 20లో చెప్పుండొచ్చు. ఈరోజు జానీ మాస్టర్ అనేవాడికి ఒక పెద్ద ఫేమ్ వచ్చేసింది, ఒక నేషనల్ అవార్డు విన్నర్ అయ్యాడు, లేకపోతే ఇది అయ్యాడు. అంటే మేము టాలెంట్ ఉన్న వ్యక్తిని సఫర్ చేస్తున్నారనేది డెఫినెట్గా అమ్మాయికి అన్యాయం జరిగి అతను చేస్తుంటే అతను శిక్షింపడాల్సిందే.